హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దునైతే లేచేసి అన్ని పనులు చేసేసాను. ఇక మా పాప కోసం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఆమె తినడానికి. ఎగ్ పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను. గుడ్లన్నీ ఇలా పగలగొట్టేసి మొత్తం కలిపేసాను. ఈ వాటర్లో ఇలా పెట్టేసి ఉడకబెట్టేస్తాను అనమాట. మా పాప అయితే ఇంకా లేవలేదు, ఆమె లేపాలి ఇంకా. మా పాప కోసం అయితే ఇక గుడ్డు పలగొట్టి పన్నీర్ లే పన్నీర్ లెక్క ఉంటది, గుడ్డు పన్నీర్ కూర అనమాట. ఆమెకైతే చాలా ఇష్టం, అందుకోసమే చేస్తున్నా. ఇలా దీనికి పెట్టేసి ఉడకబెట్టేస్తాను అనమాట. అన్నం అయితే పెట్టేస్తాను. ఇది కొంచెం ఆవిరి వచ్చిన తర్వాత అయితే పెట్టేస్తా ఫ్రెండ్స్. దీన్ని కొంచెం మరగాలి వాటరు. అన్నం అయితే ఉడుకుతుంది. పొంగైతే వచ్చేస్తుంది అన్నం. మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక వంట అయితే చేస్తున్నాము. మా పాపనైతే ఇప్పుడు లేపాలి. ఇక టైం వచ్చేసి ఆరు అట్లా అవుతుంది. ఆమె లేచి ముఖం అన్ని చేసే వరకు బరాబర్ టైం అయిపోతుంది. మా ఆయన అయితే లేచింది. ఇక ఇదైతే ఉడికింది. మా పాప కూడా లేచింది. ఇట్లా పొంగింది అనమాట. ఇది తీసేసిన తర్వాత మొత్తం కట్ చేసేసుకొని పీసులు పీసులుగా వంట చేయాలన్నమాట. ఇక ఈమె చూడండి పడుకుంటుందా,
లేదు.
వస్తుందా? ఇవైతే అన్ని కట్ చేసుకున్నాను కర్రీ చేయడానికి. ఇక చైత్ర పాపని లేపుదాం రండి. చైత్ర, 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 లే లే, ఏమైంది? ఈమె అభిలని చేసింది, ఈమె లేచింది. చైతులే,
లేబట్లే.
టైం అవుతుంది, ఏడైంది కదా. ఓ కోడలు వచ్చేసింది.
కిటికీ ఓపెన్ చేసిన కిటికీ.
ఇప్పుడైతే ఇదిగోండి గిన్నె నుంచి తీసేసుకున్నాను. వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పక్క అయితే ఆయిల్ పెట్టేసి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. మా చైత్ర పాప అయితే లేచింది, మొత్తుకొంగ మొత్తుకొంగ లేచింది అనమాట. తొందర లే అంటే లేవ్వలే. ఈరోజు టైం వచ్చేసి ఏడు అవుతుంది. ఇక ఆమెను లేపి అన్నీ బ్రష్ చేయాలి. ఆమె బ్రష్ చేసి వాష్రూమ్ పోయి అన్నీ చేసే వరకు కరెక్ట్ టైం అవుతుందంటే ఇప్పుడు లేపిండు వాళ్ళ డాడీ. తొందరగా లేపనే లేపడు. నూనె అయితే వేడైపోయింది. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఆ చోటుగాడు అంగడి అంగడి చేస్తాడు. మా ఆయన పొద్దున్నే గెదిమిండు అన్నీ. ఇవైతే మంచిగా ఫ్రై అవ అవనిస్తాను అనమాట. ఇక్కడ కొంచెం కొంచెం మిగిలింది కదా, ఈ చాకుతో ఇట్లా చేసేస్తున్నాను. ఇట్లా చేసేసి మళ్ళీ దీంట్లోనే పోసేసుకుంటే అయిపోతుంది. గుడ్లని మంచిగా బీట్ చేసేసుకొని ఉప్పు కారం అయితే వేసేసాను. మసాలాలు అయితే ఏమీ వేయలేదు ఫ్రెండ్. ఉప్పు కారం ఓన్లీ వేసేసి బీట్ చేసేసి ఆవిరి మీద అయితే పెట్టేసాను. ఆవిరి గుడ్డు కూర కూడా అంటారు, egg curry, egg paneer curry కూడా అంటారు అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా పాపకు కూడా చాలా ఇష్టం. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. కచ్చాపచ్చా దంచింది. ఇదిగోండి నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను మంచిగా. ఇప్పుడు దీంట్లోనే టమాటాలు, కొంచెం పసుపు, కారం అన్నీ వేసేసుకొని టమాటాలను అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఎగ్ కర్రీ కదా, కారం అయితే ఎక్కువ వేసుకోవాలి, లేకుంటే నీచు వాసన వస్తుంది. కొంచెం గరం మసాలా లైట్గా వేసేసుకొని ఒకసారి అయితే ఇక బాగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇంట్లో పనులు అయితే ఇంకా కాలేదు, కొన్ని కొన్ని వంటగదిలో పనులు మాత్రమే అయినాయి. ఇక మొత్తం పని అయితే షాప్లో ఇవన్నీ చేసేటివి ఉన్నాయి. వీటిని ఒక పది నిమిషాల పాటు మగ్గనిస్తాను. పది నిమిషాలు అవసరం లేదు, ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే మగ్గిపోతుంది.
ఏమైంది? కొంచెం సూర్య మసాలా కొంచెం వేసేసుకుంటున్నాను. అన్నం అయితే ఉడికింది ఫ్రెండ్స్. బోళ్ళు ఇవన్నీ అయిపోయినాయి తోమడం. ఇక మంచాలు తీసే ఉన్నాయి, అక్కడ ఊడ్చేసి మంచిగా క్లీన్ చేసేయాల. సో అక్కడ ఉంది అద్దం దగ్గర. మా చైత్ర పాప ఇప్పుడు లేచిందని చెప్పాను కదా, పేస్ట్ ఎక్కడ ఉందని మొత్తుకుంటాను నాతోటే. మంచిగా అయితే ఇలా చిదిమేసుకుంటున్నాను టమాటాలని. మొత్తం ఆయిల్ అంతా ఈ టమాటాల నుంచి పైకి తేలాలన్నమాట. పైకి తేలితేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా పైకి తేలాల. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ముక్కలన్నిటిని దీంట్లో వేసేసుకుంటున్నాను. కలిపిన తర్వాత మంచిగా ముక్కలు ముక్కలు కనిపిస్తుంది. మీకు చూపెడతాను ఆగండి ఫ్రెండ్. మంచిగా కలిపేసుకుంటున్నాను. నేనైతే కొంచెం చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకేసుకున్నాను. పో ఇదిగోండి, మీకు ఒక ముక్క చూడండి, సేమ్ పన్నీర్ లాగే కనిపిస్తుంది కదా. ఇలా అయితే చేసేసి కొంచెం తక్కువ ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుంది. మీకు చూపెడతాను ఆగండి. ఇదిగోండి కర్రీ పన్నీర్ కర్రీ లాగానే కనిపిస్తుంది. చూస్తారు కదా, మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటాను అనమాట. ఇది ఇలా మూత పెట్టేసి ఉడికించుకుంటాను. అన్నం అయితే ఉడికింది, వేడి వేడి అన్నం. ఇగో అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చల్లార పెట్టేసిన. ఇగో ఆమె తినిపించడానికి మా ముసలమ్మ వస్తున్నది, వాళ్ళతో మొత్తుకుంటుంది. రా రా. ఇగో మా ముసలమ్మ
का म्हणताय का म्हणताय
వాళ్ళ ఇంటికి పోతానే ఆమె దగ్గర కూర్చున్నది ఆమె.
కొద్ది కదా అన్నం తిను.
बा आहे कसा उडताय एवढा भय आहे पाय
దా దా కూర్చో.
एवढे पाय केले माझ्या नाही बंदला.
చోటు వాళ్ళు ఎత్తాను.
వాసన
తాత బోలో. ఆరంభకు ఎవరు
పానీ వాటర్ వాటర్. ఆమెకైతే ఇక ఈమెకి అన్నం తినిపిస్తున్నా. ఆటో అయితే వస్తుంది. ఈరోజు కొంచెం లేట్ అయింది అన్నం తినిపించడానికి. ఇక ఈమెకి తినిపించాలి, లేకుంటే మెల్లగా తింటుంది, ముంగిస లెక్క చీమల లెక్క. ఇక నోరు తెరవది. చాయ్ తాగుదామంటే రెడీ అయిపోయింది, ఆటో వస్తుంది. మళ్ళీ బాక్స్ పెట్టేది ఉంది. తేవాలనా బా? ఈరోజు కొంచెం తింటాను. ఆమెకి ఇష్టమైతే తింటుంది, లేకుంటే లేదు. ఒక్కొక్కసారి వీలైతే టిఫిన్ చేస్తున్నా, ఇక రోజు టిఫిన్ చేయలేను కదా. ఇక పట్టు,
తోట పెడతాం
ఆడికి వాసన వస్తుంది, దోమలు కుడుతున్నాయి. వర్షాకాలం స్టార్ట్ అయిందంటే దోమలు పరిశ్రమ. నిన్న నైట్ కూడా కరెంట్ పోయింది, మొన్న నైట్ కూడా పోయింది. కేసీఆర్ ఉన్నప్పుడైనా పోలేదు కరెంట్. ఆటో వచ్చిందేమో.
కాదు,
చాయ్ అయితే మేము తాగలే, బ్రష్ చేసుకొని ఇలానే ఉన్నాము. ఇక ఈమె పోయిన తర్వాత చాయ్ తాగుతాం. ఈమె చూడండి, ఈమె మంచిగా తినుకుంటాను. ఈమె తిన ఆమెకు ఆకలి అయితే చాలు బాబా అంటది, నన్న అంటది. తేవాలనా అన్నం? తేవాలనా? తేవాలనా?
తీసుకురా.
లే నువ్వులే, నీకు ఇస్తా నీకు ఇస్తలే.
నువ్వు పెట్టలే,
ఏ అంటది, గుడ్డు గుడ్డేరి తింటాను. ఇగో
లే ఆడ కూర్చో, ఆడ కూర్చో.
అమ్మా నువ్వు గుడ్ గర్ల్, చిట్టి తల్లి.
ఇద్దరు గుడ్డు గల్లే.
ఇద్దరు ఇంకా
ఈమె చూడండి ఎట్లా తయారవుతుందో. ఇవ్వండి ఇవ్వండి. ఈమె ఫస్ట్ స్కూల్కి పోయేటట్టున్నది. ఆమె షూస్ అవన్నీ అందిస్తుంది.
ఆమెకు అందిస్తాను.
ఇక లంచ్ బ్యాగ్ అది పెడుతుంది మా ఆవిడ. అది ఇస్తా ఇస్తా బిడ్డ, ఇచ్చా అక్క ఇచ్చా, అక్క ఇచ్చే,
బేట అయినది నీ బేట.
అక్క ఇచ్చే.
స్నాక్స్ ఏం లేవు ఈరోజు. ఏమైనా పెట్టాలి? ఏం పెట్టమంటావు? కుర్కురే, కుర్కురే అద్దు, బిస్కెట్ తీసుకురా పో.
కుర్కురద్దు బేట, బిస్కెట్ బట్ట తీసుకెళ్ళి ఒకటి.
పో
నా నీ కాదు బి చూడు, బి అంటాను.
ఇటు ఇటు అక్కకు పెట్టాలి. ఆమె ఏం చేయదు, నువ్వు
ఏ లొల్లి
జగడమే
ఇటు ఇటు నువ్వు తీ చైతి
ఏం చేస్తూ తీసుకో తొందరగా, టైం అవుతుంది.
చూడు
ఈడు
మావిడకి రాకుతాడు అట్లకి వెళ్ళేసి. ఆమెకు అన్నం పెట్టలే ఇప్పుడు.
పెట్టింది, ఇంటిగా పెట్టింది.
పెట్టిందా?
ఏ అది చేయబోతుంది. ఏదో ఒకటి నువ్వు తీసుకురా పో.
జరు ఇట్రా
డ్యాన్సింగ్ పెట్టు
పెట్టు పెట్టు.
బంగారు తల్లి. అక్కగా నీకద్దా? పా పోదాంపా, మనం పోదాం స్కూల్కి. అక్కడ స్కూల్లో ఎందుకు
నడు నడు బయట నడు, ఆటో వస్తుంది.
పద, నువ్వు బయటికి వెళ్తేనే మా పని అవుతుంది. తీసుకోండి, పడండి ఒకరి మీద.
నీ ఎక్కలేస్తుంది బేట, ఎక్కలేస్తే ఆగు నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఆగు బేట ఆగు, లేస్తాను చూద్దాం. అన్నాడు పట్టుకున్నాడు.
నువ్వు పట్టు, నువ్వు లే.
నువ్వేం చేయకాగు బేట,
నేను
లే పట్టుకుని పట్టుకుని ఆమె పట్టుకుని నడు.
ఎవరు పట్టుకోకండి, అన్నం పోతుంది.
ఇద్దరు ఇద్దరు
అటు వస్తుంది.
నడు, ఆటో వస్తున్నాడు బేట.
నల్ల పెట్టిన ఆటో
పెట్టలే పెట్టాలనా? చైతు ఇట్రా ఇట్రా రోడ్కి వద్దు ఇట్రా.
మొత్తం సగం పనిలో దోమలు కుట్టినాయి.
ఏం పెట్టాలా?
నువ్వు చూడు ఎంత పెరుగు
కృతికా ఇట్రా
అద్దు, మళ్ళా కూర చేయబెడుతుంది.
ఇట్రా.
బాయ్ అట.
పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, ఆమె దగ్గర ఈమె వెళ్తాను. బాగా చెప్తాను నేను, వెనక నుంచి ముంగ నుంచి బాగా చెప్తాను. మాడైతే మంచి అనిపిస్తున్నది. రేణు బాయ్ ఈమె ఇక్కడ వచ్చినది. ఈమె స్కూల్ కూడా రెడీ ఉన్నది, ఆమె స్కూల్ కూడా ఉంది. బాయ్ బాయ్ చెప్తాను, బాయ్ ఎట్లా చెప్తున్నాను. పోయింది ఆటో, పోయింది ఆటో. దా దా ఎటు పోతాను? నువ్వు పోతా బడికి? అరే అరే అక్క పోయింది ఇక, సాయంత్రం రాదు. పో పోయింది అక్క బడికి. ఎన్నిసార్లు బాగా చెప్పినాము?
ఏమో పురుగు పోయింది.
ఇక్కడ క్యా తీసుకురాపో,
చాయ్ కాలేదు, అయిపోయింది.
పెట్టు ఇట్లా పట్టు.
ఏమైంది?
ఇక కొద్దిసేపు ఆమెకి ఇదైంది, వాళ్ళ అక్క పోయిందని ఏడుపు. మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇక చిన్న చిన్న పనులు ఉన్నాయి, షాప్లో మొత్తం క్లీన్ చేసేది ఉంది, ఇప్పుడైతే చేసేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
సరే బాయ్. అక్క స్కూల్కి వెళ్ళిపోయిందా?
School school.
School వెళ్ళిపోయిందా? నువ్వు వెళ్తావా?